హలో అండి, ఈ వీడియోలో కొన్ని యూస్ఫుల్ టిప్స్ చూపిస్తాను. మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. మనము క్యాప్సికమ్ వండేటప్పుడు పైనున్న ఈ మూడికని తీయడానికి నార్మల్గా అయితే కట్ చేసి తీస్తూ ఉంటాం కదా. సో అలాంటప్పుడు ఒక్కొక్క పీస్ లోపల ఉండిపోతుంది. అలా చాక్తో కాకుండా ఈ ఈసారి ఇలా ట్రై చేయండి. మనకు వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, ఒక క్యాప్ని తీసుకొని ఇలా మధ్యకి ఇలా చక్కగా కొంచెం రఫ్ చేస్తూ కిందకి ఫ్రెష్ చేయండి. ఇలా ఫ్రెష్ చేస్తే చాలు, మనకి మూడికంతా కూడా ఈజీగా సపరేట్ అయిపోయి చాలా సింపుల్గా వస్తుంది. మనం చాక్ తీసి కట్ చేసేయాల్సిన పని లేదు. ఇప్పుడు చక్కగా మనం వెజిటేబుల్స్ అంటే మనం ఆ పీస్ తీసిన తర్వాత నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎంతమంది టిప్ మీలో ఫాలో అవుతున్నారో కామెంట్ చేయండి. సెకండ్ వన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు నార్మల్గా అల్లం పైన ఉన్న పొట్టు అలాగే వెల్లుల్లి పైన ఉన్న పొట్టు కూడా తీసి చేస్తాం కదా. సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి. అల్లాన్ని ముందు మంచిగా వాష్ చేయండి. ఇసుక ఏదైనా ఉన్నా సరే అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత అల్లంని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా పొట్టు తీయవలసిన అవసరం లేదు. అల్లం కూడా పొట్టు తీయకుండా ఇలా గ్రైండ్ చేసి మనం స్టోర్ చేసుకున్నా సరే ఎక్కువ రోజులు ఉంటుంది అండ్ మనకి చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో నేనైతే మాత్రం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు ఇలానే చేస్తాను. సో మనము అల్లం వెల్లుల్లి మీద ఉన్న పొట్టు తీయడం కంటే కూడా డైరెక్ట్గా ఇలా కోయడం వల్ల ఏంటి అంటే అందులో ఉన్న విటమిన్స్ కానీ ఏమైనా సరే మనకు అందుతాయి అన్నమాట. సో అందుకోసం ఇలా ఎప్పుడైనా సరే పైన ఉన్న పొట్టు కాకుండా ఇలా డైరెక్ట్గా ఇప్పుడు మనము గ్రైండ్ చేసేసుకొని దీన్ని మనం స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. డీప్ ఫ్రిడ్జ్లో ఏమైనా వస్తువులు పెట్టేటప్పుడు మనకి లోపల బాక్సెస్ అయినా వాటర్ బాటిల్స్ అయినా ఏ ఐటెం పెట్టినా గట్టిగా అంటికిపోయి అలా ఉండిపోతూ ఉంటుంది కదా. సో మనం తీసేటప్పుడు ఫ్రిడ్జ్ పాడైపోతుంది, లేదు అంటే మనం స్విచ్ ఆఫ్ చేయడం వల్ల కరెంట్ బిల్ కూడా మనకి ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో అందుకోసం ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి కరెంట్ బిల్ చాలా తక్కువగా రావడంతో పాటు మన ఫ్రిడ్జ్ అయితే అస్సలు పాడవదు. దీనికోసం ఇలా ఏదైనా ఒక కవర్ని, పాలిథిన్ కవర్ని ఒకటి తీసేసుకొని ఇలా కార్నర్స్ అన్నింటిని కూడా నీట్గా కట్ చేసేయండి. ఎడ్జెస్ అలాంటివన్నీ కూడా ఈక్వల్గా ఉండేటట్టుగా ఒక త్రీ అంటే మూడు వైపులా కూడా కట్ చేసేసి ఒక వైపు మాత్రం ఫోల్డింగ్ వచ్చే విధంగా ఉంచేయండి కవర్ని. సో చూసారా ఇలా అన్నమాట. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీనిపైన మనము కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, ఉప్పు. సో సాల్ట్ని ఇలా పై పైన కవర్ పైన జల్లుకోవాలి. అలాగే మనం వంటల్లో యూజ్ చేసే కుకింగ్ ఆయిల్ కూడా కొంచెం వేసేసుకొని సాల్ట్ అలాగే కుకింగ్ ఆయిల్ రెండు కూడా మనము ఈ కవర్ పైన స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనము ఫ్రిడ్జ్లో పెట్టిన ఏ బాక్సులైనా లేదు అంటే వాటర్ బాటిల్స్ అయినా ఏవైనా సరే మనకి ఇంకా అంటిపోకుండా ఉంటాయి. అండ్ మనం ఇప్పుడు ఫస్ట్ డీప్ ఫ్రిడ్జ్ని నీట్గా క్లీన్ చేసేయండి. మనకి డీప్ ఫ్రిడ్జ్లోనే ఈ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఫ్రిడ్జ్ నీట్గా క్లీన్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కవర్ని ఇలా పెట్టేసి పైన మరొక లేయర్ ఉంది కదా, ఈ లేయర్ని ఇలా క్లోజ్ చేసేయండి. సో ఇప్పుడు మనం బాక్సెస్ అయినా వాటర్ బాటిల్స్ అయినా ఏవి పెట్టినా ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో మనకి ఆ డీప్ ఫ్రిడ్జ్ అడుగుకి అంటిపోతాయి. సో తీసేటప్పుడు టైట్గా వచ్చి ఫ్రిడ్జ్ పాడైపోతుంది అనే భయం ఏమీ లేదు. సో మనకి బాక్స్ ఎలా అయితే పెట్టామో తీసేటప్పుడు కూడా అంత ఈజీగా వచ్చేస్తుంది. సో టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చాలా మందికి పుప్పళ్ళు ఉంటాయి కదా, సో పన్ను పుచ్చిపోవడం లేదు అంటే కావిటీస్ అయిపోయి పళ్ళంతా కూడా చాలా పెయిన్ ఉంటుంది. సో అది భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ పెయిన్ ఎంత ఎక్కువగా ఉంటుందో.
అందుకోసం ఈసారి ఇలా ట్రై చేయండి, మంచి రిలీఫ్ వస్తుంది. దాల్చిన చెక్క అలాగే లవంగాలను కొంచెం తీసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇలా మీరు మిక్సీ జార్లో వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా మీరు చక్కగా రోట్లో వేసుకొని దంచుకున్న చక్కగా పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. మెత్తటి పౌడర్ లాగా చేసుకొని దీన్ని మనం ఏదైనా బాక్స్లో వేసేసుకోవాలి. సో మనకేంటి అంటే పళ్ళు పుచ్చిపోయి కొంతమందికి పళ్ళుండి బ్లడ్ లాంటివి రావడం, క్యావిటీస్ అయిపోయి చాలా పెయిన్గా ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి, చాలా మంచి రిలీఫ్ వస్తుంది, పెయిన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. సో ఇలా కచ్చాబచ్చాక కాకుండా కొంచెం మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. సో ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఏదైనా బాక్స్లో కానీ ప్లేట్లో కానీ వేసుకొని ఇప్పుడు ఇందులోని కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, కొంచెం కోకోనట్ ఆయిల్ వేసేసుకొని బాగా కలిపి ఇప్పుడు మనకి పెయిన్ ఉన్న పన్ను దగ్గర ఈ ఈ పేస్ట్ని పెట్టుకుంటే మనకి మంచి రిలీఫ్ వస్తుంది. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.